ఉత్తరాంధ్ర YCP లో సీట్ల లొల్లి రోజు రోజుకి పెరిగిపోతుంది. అధినేతేమో సీట్ల మార్పు అంటున్నారు, స్థానిక కేడర్ మాత్రం మాకొద్దు కొత్త దేవుళ్ళు అంటున్నారు. ఇన్నాళ్ళు భరించామని కొంతమంది అంటుంటే మరికొన్ని చోట్ల మాత్రం ఇంకా ఎన్నాళ్ళు పక్కవారిని భరించాలి, మాకివ్వండి ఛాన్స్ అంటున్నారు. ఏదో అనుకుంటే ఇంకేదో అవుతుంది అంటూ తల పట్టుకుంటుందట పార్టీ అధిష్టానం.
ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లోని ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టుందట YCP పరిస్థితి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీట్ల సర్దుబాటులో భాగంగా ఎమ్మెల్యేలు, ఎంపీల స్థానచలనం తప్పడం లేదు. సామాజిక ఈక్వేషన్స్ ని పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే స్థానిక నాయకత్వం మాత్రం సీరియస్గా తీసుకుంటోందట. ఈ పరిణామాలు సొంత పార్టీలో వర్గపోరుకు బీజాలు వేస్తున్నాయట. నియోజకవర్గాల మార్పులో భాగంగా YCP అరకు ఎంపీ మాధవిని అరకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించింది పార్టీ అధిష్టానం. అయితే ఎంపీగా మాధవిని ఇంతకాలం గౌరవించిన అరకు YCP నేతలు ఎమ్మెల్యేగా మాత్రం ససేమిరా అంటున్నారు. ఇప్పటికే తమ నిరసన గళాన్ని బహిరంగంగా వెల్లడించారు. అరకు ఎమ్మెల్యే అభ్యర్థి స్థానిక నేతలకే అవకాశం ఇవ్వాలన్నది వారి డిమాండ్. వారి అభ్యంతరాలను పట్టించుకొని YCP అధిష్టానం మాధవికి బాధ్యతలు అప్పగించడంతో ఆమె అరకులో అడుగుపెట్టిన మరుక్షణమే పార్టీ శ్రేణుల నుంచి నిరసనలు ఎదుర్కొంటున్నారు. ఒకరోజు కాదు రెండు రోజులు హడావుడి చేసి సైలెంట్ అయిపోలేదట ఎవరు. గొడ్డేటి మాధవికి నాన్ స్టాప్గా తగులుతూనే ఉంది నిరసనల సెగ. మొదట్నుంచి పార్టీకి సిన్సియర్గా సేవలు అందిస్తున్న మేము నేతలుగా పనికిరామా అన్నది నిరసన వర్గం వాదనట. పార్టీకి కొత్తగా వచ్చిన నేతలకు మేం జీవితకాలం సేవలు చేయాల్సిందేనా అన్నది వారి ప్రశ్న. మాకంటూ గుర్తింపు, రాజ్యాధికారం అవసరం లేదా అంటూ నిలదీస్తున్నారట అరకు అసెంబ్లీ నియోజకవర్గ YCP శ్రేణులు. అరకుతోనే ఆగలేదు అభ్యర్థుల గోల. విజయనగరం జిల్లాలోని ఎస్కోట నియోజకవర్గంలో రెండేళ్లుగా ఇదే తంతు నడుస్తోందట. ఎస్కోట సిట్టింగ్ MLA కడుబండి శ్రీనివాసరావు వ్యవహార శైలిపై ఇప్పటికే పలు సందర్భాల్లో నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. అయినా ఇంతవరకు పార్టీ నాయకత్వం స్పందించకపోవడంతో స్థానిక నేతల్లో అసహనం పెల్లుబుకుతోందట. 2019 ఎన్నికల్లో అప్పటికప్పుడు కడుబండి శ్రీనివాసరావుని తెచ్చి పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అభిమానంతో గెలిపించామంటున్నారట పార్టీ వర్గాలు. నియోజకవర్గానికి కొత్త వ్యక్తి అయినప్పటికీ ఇక్కడి నేతలు త్యాగం చేసి మరీ గెలిపించుకున్నామని, ఆ తర్వాత శ్రీనివాసరావు ముఖ్య నేతలను పక్కన పెట్టి వర్గపోరుకు తెరతీస్తారన్న ఆరోపణలు మిన్నంటుతున్నాయి. కడుబండిని ఈసారి ఖచ్చితంగా మార్చాల్సిందేనని, లేదంటే మూల్యం చెల్లించుకోక తప్పదంటూ ఘాటుగా హెచ్చరిస్తున్నారట ఎస్కోట నేతలు. మాకొద్దు ఈ నేతలు అంటున్న వారిని పార్టీ పరిగణలోకి తీసుకుంటుందా, స్థానిక నేతల అభిప్రాయం మేరకు అభ్యర్థుల ఎంపికలో మార్పులు చేస్తుందా అనేది ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రజల్లో ఆసక్తి రేపుతోంది.